Friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డిసెంబర్ నెల PENSION కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకువచ్చారు. ఇక దీంతో పాటు ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. చాలామందికి అయితే PENSION రావడం లేదు. ఎవరికి ఈ PENSION రాదు ఏంటని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేపడుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రమంతా 1 మరియు 2 తారీఖుల్లో ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేస్తుంది. ఇక ఈ నెలలో కూడా మనకు ఒక రోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ ఉంటుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నెల 30వ తారీఖున అనంతపురం జిల్లాలో అయితే ఆయన మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే మొదలు పెట్టబోతున్నారు. మళ్ళీ కూడా ఆయనే స్వయంగా PENSION పంపిణీ చేస్తామని కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ డిసెంబర్ నెల పెన్షన్లు 2 శుభవార్తలు ఉన్నాయి. అలాగే మనకు వీలైనంత త్వరగా PENSION రావట్లేదు. ఇక వీళ్ళకు PENSION ఎందుకు రాదు అంటే లిస్టులో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలి. ఎందుకు మీకు PENSION రాదు, రద్దు చేస్తున్నారు, అన్ని వివరాలు కూడా మీకు అందరికీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు PENSION తీసుకునే వాళ్ళు వారందరికీ కూడా ఒకరోజు ముందుగానే ఈ PENSION పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా తిరిగి మళ్ళీ కూడా సోమవారం 2వ తారీఖు నుంచి కూడా ఈ PENSION పంపిణీ ఉంటుంది. ఇక 2వ తారీఖున అర్ధరాత్రి 12 గంటలకు అయితే PENSION నైట్ అనేది క్లోజ్ అయిపోతుంది. మరొక హామీని సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ కూడా గతంలో లేనటువంటి దాన్ని తీసేసినటువంటి దాన్ని మళ్ళీ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఎందుకంటే మనకు ఏదైనా కారణాల చేత ఒక నెలలో మీరు PENSION తీసుకోలేకపోతే, ఏదైనా ఇబ్బందుల చేత మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా ఆరోగ్యం బాగాలేక ఒక హాస్పిటల్కి వెళ్ళి ఉండొచ్చు. ఈ PENSION తీసుకోలేకపోతే మళ్ళీ మరుసటి నెల ఆ PENSION నెల తీసుకోవచ్చు. ఖచ్చితంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇలా అయితే ప్లాన్ చేశారు. కాబట్టి ఈ PENSION విషయంలో ప్రభుత్వం అయితే చాలా ఉదారంగా వ్యవహరిస్తుందన్నమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి PENSION తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వాళ్లకు కూడా కొత్త PENSION దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అప్లికేషన్ ఓపెన్ చేస్తుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఇక మీరు కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోవచ్చు కోరుతున్నారు. ఎందుకు రద్దు చేస్తున్నారంటే దీనికి అనేక కారణాలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎలాంటి అనుమతులు లేకుండా, ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా పెన్షన్లు అయితే ఇచ్చేవారు. మీరైతే ఖచ్చితంగా 50 ఏళ్ళ పెన్షన్లు అయితే రద్దు చేయడం జరిగింది. ఇక వారందరికీ కూడా రద్దు చేసి మనకు వారందరికీ కూడా తీసివేయడం జరిగింది. మళ్ళీ తాజాగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త PENSION కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ ఇప్పటికే పెన్షన్లు పొందుతున్న వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ తీసుకురావడం జరిగింది. మీరైతే ఖచ్చితంగా 3 లేదా 4 నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు.
దీంతో పాటుగా చాలామందికి PENSION అయితే ఇవ్వట్లేదు. ఈ విషయాలన్నీ గమనించి మీరు ఈ యొక్క పథకం ద్వారా PENSION పొందటానికి సిద్ధంగా ఉండండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించిన కొత్త అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.